ఇంకా చిన్ని వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి ప్రిన్సిపాల్ని అలాగే అందరినీ చేస్తే ఎంక్వైరీ చేసిన తర్వాత కావేరి గురించి అయితే ఏ ఒక్కరూ ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇవ్వటం లేదు. కానీ ఈ కేసు ముందుకు వెళ్ళాలి అంటే కావేరిని ఒక్కటే ఇంట్రాగేషన్ చేస్తే సరిపోదు, ఈ కేసులో ముఖ్యమైన వ్యక్తి ఆ దేవ దేవ అలాగే ఈ నాగవల్లి అని చెప్పనేది తనని కూడా నాకు తన డీటెయిల్స్ మొత్తం కావాలని చెప్పని అంటాడు స్పందనతో. అప్పుడు ఇంక తనైతే మొత్తం డీటెయిల్స్ తన దగ్గర తీసుకొచ్చిన తర్వాత తను స్పందన అయితే మొత్తం చెప్తుంది, ఈ దేవ అయితే కావేరి మీద తనే కావాలని ఇరికిచ్చాడంట అని చెప్పని అంటుంది. సరే కావేరి వాళ్ళ భర్త ఎక్కడ అని చెప్పని అంటే ఇంకా బాలరాజుకి అయితే ఫోన్ చేసి తనని కూడా పిలుస్తాడు. పిలిచిన తర్వాత నేను కావేరిని సేవ్ చేయాలనుకుని ఈ విధంగా చేస్తున్నాను, కానీ నాకు మీ నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పని దేవ బాలరాజుని అడిగితే ఇంకా బాలరాజు ఏమో ఇక్కడ నా దగ్గర నుంచి కొన్ని విషయాలు అయితే తెలుసుకొని కావేరిని పూర్తిగా ఇరికించాలని చూస్తున్నాడని చెప్పని బాలరాజు అనుకుంటాడు. కానీ ఏసీపీ విజయ్ అయితే మాత్రం ఇంకా కావేరిని ఈ విష ఈ కేసులో తనకి సంబంధం లేనట్టే ఉంది, కడుపుతో ఉండి ఏ ఆడపిల్ల ఇలాంటి పనులు చేయదు కదా, అయినా చేసి బిడ్డని ఎక్కడ జైల్లో ఉన్న అంత మంచిగా పెంచింది అంటే తను మంచి తల్లి అని చెప్పని అని అనుకుంటాడు. కానీ నిజ నిజాలు తెలిసేంత వరకు మనం అందరినీ ఒక ఖైదీలాగానే చూడాలి కదా అని చెప్పని అనుకుని తనైతే ఇంకా దేవా దగ్గరికి అయితే ఇంకా దేవా గురించి మొత్తం డీటెయిల్స్ అంతా చదివేసిన తర్వాత తనకైతే ఒక నేర చరిత్రే ఉంది, తనకి లెఫ్ట్ హ్యాండ్గా ఉన్న ఉన్నాడు కదా రాజుయే కదా కావేరి భర్త కూడా అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంకా కావేరి విషయంలో ఇంకా తనని అడిగితే తను చెప్పదు, కానీ ఆ రోజు ఏం జరిగిందో మొత్తం మనం తెలుసుకోవాలని చెప్పని ఇంకా ప్లాన్ అయితే చేస్తాడు.